అలేఖ్య చిట్టి పికిల్స్ అంటూ పచ్చళ్ళ బిజినెస్తో బాగా ఫేమస్ అయింది రమ్య మోక్ష. కెరీర్ మీద బాగా ఫోకస్ పెట్టాలంటూ ఈ ముగ్గురు అక్కా చెల్లెలు చేసిన కామెంట్స్ నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఈ కారణంతోనే సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయింది రమ్య. ఆ తర్వాత అదే క్రేజ్తోనే బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లోకి అడుగుపెట్టింది. ఈ బ్యూటీ మొదట హౌస్లోకి అడుగు పెట్టినప్పుడు చాలా రోజుల పాటు ఉంటుందని భావించారు. కానీ అదేమీ జరగలేదు. తన నోటి దురుసుతో అనవసరంగా నెగిటివిటీని మూటగట్టుకుంది. ముఖ్యంగా హౌస్లో టాప్ కంటెస్టెంట్స్ అయిన తనూజను టార్గెట్ చేసి ట్రోలింగ్కు గురైంది. దీంతో నామినేషన్స్లో నిలిచిన ఆమెకు ఓటింగ్లో తీవ్ర నిరాశ ఎదురైంది. తక్కువ ఓట్లు పడడంతో 2 వారాలకే హౌస్ నుంచి బయటికి వచ్చేసింది. ఈ క్రమంలోనే హౌస్ నుంచి బయటికి వచ్చినప్పటి నుంచి బిగ్ బాస్ రియాలిటీ షోపై సంచలన కామెంట్ చేస్తోంది రమ్య. తాజాగా మరో సంచలన వీడియోను రిలీజ్ చేసింది పచ్చల పాప. ఇందులోనూ తనూజనే టార్గెట్ చేస్తూ షాకింగ్ కామెంట్ చేసింది రమ్య. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. తనూజ ఒక గొడవను 24 గంటల పాటు సాగదీస్తుంది. ఎందుకంటే అరగంట సేపు మాట్లాడితే కేవలం ఫుటేజ్ రాదు కాబట్టి 24 గంటలు మాట్లాడితే ఎక్కువ ఫుటేజ్ వస్తుంది. ఈ ఉద్దేశంతోనే ఆమె ఏ విషయాన్నైనా రాద్ధాంతం చేస్తుంది. నేను ఇప్పటికీ కూడా ఇదే మాట మీద ఉన్నాను. ఆవిడ బాగా నటిస్తుంది, తన ఒరిజినాలిటీ ఇంకా బయటికి రావడం లేదు. ఆడియన్స్ ఓటింగ్ వల్ల నేను బయటకు వచ్చేసాను అని అందరూ అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. కేవలం తనూజ గురించి మాట్లాడినందుకే నాపై కక్షగట్టారు, హౌస్ నుంచి బయటకు తీసుకొచ్చారు. ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం చూస్తే 3 లేదా 4వ ప్లేస్లో ఉన్నాను నేను. నేను ఆవిడకు ఎదురు తిరిగాను. హౌస్లో ఉంటే ఆవిడకు ఇంకా నెగిటివ్గా మాట్లాడతానని బిగ్ బాస్ హౌస్ నుంచి నన్ను పంపించేశారు అని రమ్య మోక్ష తన వీడియోలో వివరించింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా తనూజ ఫ్యాన్స్ ఈ వీడియోపై విమర్శలు గుప్పిస్తున్నారు, ట్రోల్స్ కూడా చేస్తున్నారు.